Welcome to View Point. టమోటాలు పుష్కలంగా పోషకాలు కలిగిన ఆహార పదార్థాలు. వీటిలో లైకోపెన్, విటమిన్ సి మరియు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి హృదయ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. క్యాన్సర్ వంటి వ్యాధులను నివారించడంలో సహాయపడతాయి. అయితే టమోటాల్లో ఆక్సలైట్ అనే పదార్థం ఉంటుంది. ఈ ఆక్సలైట్లు కొన్ని రకాల కిడ్నీ రాళ్లను ఏర్పడేందుకు దోహదపడతాయి. అన్ని రకాల కిడ్నీ రాళ్లు ఆక్సలైట్ల వల్ల ఏర్పడవు. టమోటాలు అధిక మోతాదులో తీసుకోవడం వల్ల కిడ్నీ రాళ్లను ఏర్పరిచే అవకాశం ఉందా లేదా అనేది చూద్దాం. టమోటాలలో ఆక్సలేట్ అనే పదార్థం ఉంటుంది. ఇది శరీరంలో చేరిన తర్వాత పునరావృతం కాకుండా మూత్రంలో విడిపోతుంది. అయితే ఆక్సలేట్స్ అధికంగా ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల కొంతమందికి ఇది కాల్షియం ఆక్సలేట్ రాళ్లుగా మారి కిడ్నీలో రాళ్లను ఏర్పరిచే అవకాశం ఉంటుంది. కాల్షియం ఆక్సలేట్ రాళ్లు కిడ్నీ రాళ్లలో సాధారణంగా కనపడే రకాలలో ఒకటి. ఎవరికి ప్రమాదం ఎక్కువ? అన్ని విధాలుగా టమోటాలు తీసుకుంటే కిడ్నీ రాళ్ళు ఏర్పడతాయని చెప్పటం సాధ్యం కాదు. కానీ కిడ్నీ రాళ్లకు దారితీసే మరికొన్ని పరిస్థితులు ఉన్నవారికి టమోటాలలోని ఆక్సలేట్ కారణంగా ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ముందే కిడ్నీ రాళ్ళు ఉన్నవారు లేదా ఆక్సలేట్స్ అధికంగా ఉన్న ఆహారం తీసుకుంటున్నప్పుడు శరీరంలో దానిని పర్యవేక్షించే వ్యవస్థలలో లోపం ఉన్నవారికి రాళ్ళు త్వరగా ఏర్పడే అవకాశం ఉంది. మితంగా తీసుకోవడం. టమోటాలను మితంగా తీసుకోవడం వల్ల రాళ్ళు ఏర్పడే ప్రమాదం చాలా తక్కువ. సాధారణంగా ఆరోగ్యకరమైన వ్యక్తుల శరీరం ఆక్సలేట్ను సులభంగా బయటకు పంపిస్తుంది. కాబట్టి అధిక మోతాదులో టమాటాలను తీసుకునేవారు లేదా టొమాటో ప్యూరీలు, సాస్ వంటి ప్రాసెస్డ్ ఫార్ముల్లో వీటిని తరచుగా ఉపయోగించేవారు జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. టమోటాలు ఒక్కటే కాకుండా ఇతర ఆహార పదార్థాలు కూడా కిడ్నీ రాళ్లకు కారణం కావచ్చు. ఇతర ఆక్సలేట్స్ అధికంగా కలిగిన ఆహారాలు, ఉదాహరణకు పాలకూర, బీట్రూట్, నట్స్ వంటి వాటిని ఎక్కువగా తీసుకోవటం మరియు నీరు తక్కువగా తాగటం కూడా రాళ్ళు ఏర్పాటుకు దారితీస్తుంది. అందువల్ల రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఉన్నవారు టమోటాలను మాత్రమే కాకుండా మొత్తం ఆహార పదార్థాలపై దృష్టి పెట్టాలి. టమోటాలు అధిక మోతాదులో తీసుకుంటే కిడ్నీ రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఉన్నా అది ప్రతి ఒక్కరికి అనివార్యం కాదు. కిడ్నీ రాళ్ళు ఏర్పడే జ్ఞానం ఉన్నవారు లేదా ఆక్సలేట్స్ అధికంగా కలిగిన ఆహారం తీసుకునే అలవాటు ఉన్నవారు మితంగా టొమాటోలను వాడటం మంచిది. ఎక్కువగా నీటిని తాగడం మరియు సరైన ఆహార పద్ధతులను పాటించడం ద్వారా ఈ సమస్యను నివారించవచ్చు.